Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు ఒక మంచి ఈవినింగ్ స్నాక్ చేసి చూపించబోతున్నాను. అదే egg onion బజ్జీ. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మరి స్టార్ట్ చేసేద్దాము. నేను ఇక్కడైతే ఒక కప్పు ఆనియన్స్ తీసుకున్నాను. ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని బాగా విడివిడిగా చేసేసుకోవాలి. మనకి ఆనియన్ పకోడాకు చేసుకుంటాం కదా, అలా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు శనగపిండిని వేస్తున్నాను. మళ్ళీ తర్వాత సరిపోకపోతే వేసుకుంటాను. అలాగే ఒక స్పూను బియ్య పిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారం కూడా వేసేసుకొని వీటిని అన్నిటిని ఆనియన్స్ని గట్టిగా రబ్ చేస్తూ పిండి పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా మనం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మనకి బజ్జీ పిండిలాగా లూజ్గా కాకుండా కొంచెం పకోడీలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత మనం ఇలాగా ఫోర్ ముద్దలాగా చేస్తే ముద్ద ఎలాగా ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో దాన్ని బట్టి పిండిని కూడా కలుపుకోండి. ఇలాగ హాఫ్గా కట్ చేసి పెట్టుకోవాలి ఈ ఎగ్స్ని. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక్కొక్క హాఫ్ తీసుకుని కొంచెం పిండి ఇలా చేతిలోకి తీసుకొని ఇలాగా కొంచెం ఫ్లాట్గా చేసేసుకొని ఎగ్ అందులో పెట్టేసుకొని పైనుంచి మొత్తం కవర్ చేసేసుకోవాలి. పిండి తీసుకొని బాగా ఎక్కడ హోల్స్ లేకుండా చక్కగా పిండిని కలిపేసుకోవాలి. అప్పుడే మనకి పిండి మనం ఇలా కలుపుకున్నామంటే మనకి పైన లేయర్ కూడా మంచిగా క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఇలాగ అన్నిటినీ ఇలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్ కదా, ఏ గ్యాప్స్ ఉండకుండా నీట్గా మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. లేదంటే ఆయిల్లో వేసినప్పుడు కొంచెం చిటిపట అట్లాగా అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి ఈ ఎగ్ బజ్జీల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని రెండు వైపులా మంచిగా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా దూరగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఒక వైపు కుక్ చేసుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకొని మంచి కుక్ చేసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసి వేడి వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని కొంచెం ఉప్పు కారం వేసుకున్నారంటే లోపల ఎగ్ కూడా మంచిగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.